సిద్దిపేట జిల్లా గజ్వేల్లో రామనామమే శాశ్వతమని, ప్రతి ఒక్కరిచే గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి రామనామాన్ని లిఖింపజేస్తూ గజ్వేల్లోని శ్రీ రామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు బుధవారం నాడు కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఏసీపీ నరసింహులు గారికి శాలువా కప్పి రామకోటి పుస్తకాన్ని అందించారు. అందులో శ్రీరామ శ్రీరామ నామాలను లిఖించి భక్తిని చాటుకున్నారు. రామకోటి రామరాజు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం నేను తలపెట్టిన వెయ్యి కోట్ల లిఖిత రామకోటి మహాయజ్ఞంలో అందరినీ భాగస్వాములు చేయడమే నా లక్ష్యంగా భావిస్తున్నానని, అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ రామనామం జపించడం వల్ల వారికి అనుకున్న పనులు నెరవేరుతాయని.